పార్టీలో మీరు ఏ స్థానంలో కోల్పోతున్నారో మీరు గుర్తించుకొని జనాల మధ్యలో నడిచేటట్లు ప్రయత్నం చేయండి, జనాలకు మేలు చేసే ప్రయత్నం చేయండి. కొంతమంది మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ఎంత అన్యాయంగా బతుకుతున్నారు, ఎంత అధ్వానంగా బతుకుతున్నారు. దళితుల బంధు అంటే దళిత బంధు దళితుల కోసం పేరు పెట్టకండి, మీరు దళితుల కోసం దళిత బంధుని తీసుకొచ్చి 10 మందికి ఇచ్చి ఎస్సీ కార్పొరేషన్ నిధులను పక్కదోవ పట్టిస్తున్నటువంటి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, ఆలోచించి న్యాయం చేయండి అని వేడుకుంటున్నాం టీఆర్ఎస్ పార్టీని. ఒక్కసారి చూడండి, ఈమె ఇంటికి నడవడానికి తోవ కూడా ఉండదు, లైట్లు ఉండవు, ఇల్లు లేదు. ఆమె పేరు అవన్నీ డీటెయిల్స్ మీకు ఇస్తా, పోయి మీరే ఈమె పేరు సుకన్య, చెరాల సుకన్య ఆమె పేరు. భర్త వచ్చి పోచయ్య. వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. ఒకసారి మీరు వెళ్ళి చూడండి, ఆమెకు న్యాయం చేయండి. మీరు మాట్లాడటానికి మేము చేస్తున్నాం, దళిత బంధు తెస్తున్నాం, వీళ్ళు కూడా దళితులేనయ్యా, కావాలంటే మీరు పోయి ఎంక్వైరీ చేసుకోండి. మా వాళ్ళు పోయి మేము మా టీమును పంపించి మేము చేస్తున్నాం. మేము వెళ్ళి కలిసిన స్వయంగా నేను ఆమె ఇంటికి పోయి నేను మాట్లాడొచ్చిన. మీరు కూడా అట్లాగే వెళ్ళి స్థానికంగా నిద్రలో బతకకుండా కొంచెం మేల్కొని ప్రభుత్వం చేస్తున్నది మేము అన్ని న్యాయం చేస్తున్నాం, దళితులకు చేస్తున్నాం. అయ్యా సంక్షేమ నిధులు ఎక్కడ పోయినాయి? దేశ ప్రభుత్వం చేస్తున్నట్టు అన్ని కార్పొరేషన్లు ఎక్కడ పోయినాయి? మిమ్మల్ని అడుగుతున్నాం అని అంటే మీ పార్టీని అడుగుతున్నాం కాదు, ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్నావు కాబట్టి నిన్ను అడగాల్సి వస్తుందని మేము అడుగుతున్నాము. అట్లాగే ఒక జిల్లా అధ్యక్షుడిగా మీరు చేస్తున్న అన్యాయాలు తాండూరులో కూడా మా వాళ్ళని కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారు మీ టీఆర్ఎస్ వాళ్ళు, మీరు అవన్నీ చూసుకోకండి. మా దగ్గర ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళ పూర్తి డేటా మా దగ్గర ఉంది. వాళ్ళకి కావాల్సిన నిధులు ఎవరెవరు ఎన్ని యూనిట్లు వచ్చినాయి మొత్తం వికారాబాద్కి, వికారాబాద్ అసెంబ్లీ వరకే మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరి డేటా మా దగ్గర ఉంది. వీళ్ళకి ఇంకా నిధులు చేకూర్చలేదు, వాళ్ళకి రాలేదు, పేరు రాసుకున్నారు, సెలెక్షన్ చేసుకున్నారు. వీళ్ళ దగ్గర నుంచి కమిషన్లు రావాలంటే రావండి, మీకు కమిషన్లు ఇవ్వలేం మేము, ఎందుకంటే మేము దళితులము, మేము వెనుకబడ్డ తరగతులము, మీలాగా మేము కోట్లు కోట్లు సంపాదించుకోలేదు. వీళ్ళ అవసరాలను పట్టించుకోండి. 1,00,000 రూపాయలు 10 లక్షలు యూనిట్కు పెట్టుకున్న లోన్ అటువంటి వాళ్ళని డైవర్ట్ చేసి 10 లక్షలలో 1,00,000 రూపాయలు తీసుకుని దానికి సాక్ష్యం ఈయనకే 10 లక్షలు రావాల్సినటువంటి వ్యక్తి 1,00,000 రూపాయలు ఇచ్చారు. టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు ఇట్లాంటివి. ఇప్పుడైనా ప్రజలు మేల్కొండి టీఆర్ఎస్ను తరిమి కొడదామండి. దేశాల్లో మన గొప్ప పనులు వికారాబాద్లో ఎక్కడ కూడా కనిపిస్తలేవు. ఈ వ్యవస్థలో సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళ గురించి తెలుసుకుంటే బలహీన వర్గాలే ఈ స్కూళ్ళను ఎక్కువ ప్రిపేర్ చేస్తారు. వాళ్ళ స్థితిగతులు బాగాలేకనే గవర్నమెంట్ స్కూళ్ళలో వేసి హాస్టల్లో తిండికి పెట్టలేకనే ఆ హాస్టల్లో వేస్తున్నారు. మోమిన్పేటలో ఉండాల్సిన హాస్టల్ ఎక్కడో తొలకట రంగారెడ్డి జిల్లాలో ఉంది. దాన్ని త్వరగా మోమిన్పేటకు మార్చవలసిందిగా కోరుకుంటున్నాం. మీరు చేసే అన్యాయాల కన్నా ముందు ప్రజలను పట్టించుకొని ప్రజలకు మేలు జరిగేటట్లు చూడండి. మీరు ఇంకో విషయం ఏమైందంటే మీకు మీరు కొట్లాటలు పెట్టుకొని మీ దగ్గర గ్రూప్ రాజకీయాలు చేసుకుంటా బీఎస్పీలో టికెట్ కన్ఫర్మ్ అయిందని కొంతమంది, టీఆర్ఎస్లో టికెట్ కన్ఫర్మ్ అయింది కొంతమంది. మీకు ఏ పార్టీలోనన్నా టికెట్ రానియండి, ఇప్పుడు మాత్రం శాసనసభ్యులు కాబట్టి స్థానిక ప్రజల గురించి పట్టించుకోండి. మీకు బీఎస్పీలో టికెట్ వస్తుంది అనేది వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మీరు నేర్పిన మాటలుగానే మేము భావిస్తాము. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి మెతుకు ఆనంద్ గారు మా సార్కి ఎంత బంధువు అయినప్పటికీ కూడా మా ప్రవీణ్ సార్ గారికి ఏ ఒక్కటి కూడా కేసీఆర్ పాలన కాదు ఇది. బీఎస్పీ అంటే ప్రవీణ్ సార్ గుండెల మీద పెట్టుకొని వచ్చినటువంటి వ్యక్తి. ఆయన మాకు మా జీవితాలను మార్చే మరో అంబేద్కర్గా భావిస్తున్నాం కాబట్టి కేసీఆర్ కుటుంబ పాలన చేసినట్లు మా ప్రవీణ్ సార్ చేయరు, జరగదు. అది మీరు భ్రమలు పడకండి. దయచేసి మా పార్టీ మీద మీరు బురద జల్లే ప్రయత్నం చేయకండి. మెతుకు ఆనంద్ గారు పార్టీకి వస్తే ఒక కార్యకర్తగా ఆహ్వానిస్తాం తప్ప ఒక క్యాండిడేట్గా పిలిచేది లేదు, జరగదు కూడా. అది ఎవరు కూడా చేయరు. మా సార్ అయితే ముఖ్యంగా కుటుంబ పాలన చేసేది ఉంటే ఆయన బీఆర్ఎస్ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నాడు. అదే పార్టీ అలాంటి పార్టీ మాది నేషనల్ పార్టీ. మేము కూడా ఒక జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి నా కుటుంబ పాలన ఎలాంటి నేపథ్యం లేనటువంటి వ్యక్తిని కూడా నన్ను తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుడు చేసినటువంటి గొప్ప నాయకుడు మా ప్రవీణ్ సార్. మా సార్ గురించి కానీ మా పార్టీ గురించి కానీ మీరు తప్పుడు మాటలు మాట్లాడకండి దయచేసి. ఆయనకు టికెట్ మీ పార్టీలో వస్తుందా రాదో మాకు తెలియదు, కానీ మా పార్టీల మీద బురద జల్లకండి. జనాలు ఏం చేస్తున్నారు, ఎన్ని కబ్జాలు పెడుతున్నారు, ఎక్కడెక్కడ ఆక్రమించుకుంటున్నారు, అన్యాయంగా ఎన్ని భూ కబ్జాలు పెట్టారు అనే దాని మీద ఎదుటి వారి మీద నిందలేసే కన్నా మన వెనకాల ఏం జరుగుతుందో తెలుసుకోవడం ముఖ్యం. మెతుకానంద్ గారికి ఏ ఊర్లో దళిత బంధులు ఎన్ని ఇచ్చి ఎన్ని యూనిట్లు, తెలంగాణలో 119 కాన్స్టిట్యున్సీలలో జరిగినటువంటి దళిత బంధు ఈ ప్రోగ్రాంలో కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి దళిత బంధు ప్రోగ్రాంలో ఒక్కొక్క అసెంబ్లీకి ఎన్ని యూనిట్లు పోయినాయి, వికారాబాద్ అసెంబ్లీకి ఎన్ని యూనిట్లు తెచ్చారు, లబ్ధిదారులకు ఎంతమందికి ఇచ్చారు, ఎలాంటి వారికి ఇచ్చారు, మీ దగ్గర ఎంత డేటా ఉంది, లేని పక్షాన మేము ఇస్తాం, మీరు ఎవరికి ఇచ్చిర్రు, లీడర్లకు ఇచ్చిర్రా, పేదవాళ్ళకి ఇచ్చిర్రా, కార్యకర్తలకు ఇచ్చిర్రా అనేది మీరే ఆత్మవిమర్శన చేసుకోవాలి. మెతుకానంద్ గారు ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉండి వికారాబాద్ అసెంబ్లీకి మీరు ఎన్ని నిధులు తెచ్చారు? తాండూరు శాసనసభ్యులు ఏదో ఒక కొన్ని కారణాల వల్ల ఎక్కడో దొరికి 130 కోట్లు తెచ్చి ఆయన అసెంబ్లీకి బాగు చేసుకుంటుంటే మీరు ఎలాంటి తప్పులు చేయకుండానే అసెంబ్లీకి కావాల్సిన నిధులు తెచ్చి అసెంబ్లీని బాగు చేయాలని కోరుకుంటున్నాం. 2019 18-19 నుంచి 2021-22 వరకు కార్పొరేషన్ నిధులు ఎన్ని వచ్చినాయి, ఎంతమంది యూనిట్లు, ఎంతమందికి లబ్ధిదారులు ఉన్నారు, ఆ డేటా మా దగ్గర ఉన్నది. మీరు ఆ నిధులను ఎక్కడ డైవర్ట్ చేసారు, మీ సొంత వాళ్ళకి చేసుకున్నారా, మీ కుటుంబానికి చేసుకున్నారా, లేకపోతే స్థానిక ప్రజలకు చేసారు అనేది దానికి కూడా వివరణ కోరుతున్నాం.
అట్లాగే వికారాబాద్ నుంచి తుర్మామిడికి వెళ్ళాల్సిన రోడ్ ఎట్లా ఏ స్థితిలో ఉన్నది, ఎంత అధ్వానంగా మారింది, ఆ రోడ్లను ఒకసారి పరిశీలించండి. మొగిలిగుండ్ల గ్రామంలో మర్పల్లి మండలం ఒక మహిళ, దళిత మహిళ, ఆమెకు దళిత బంధు ఇస్తే ఆమె కుటుంబం మీకు ఎల్లవేళ రుణపడి ఉంటుంది. ఆమె స్థితిగతులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆమె ఇల్లు చూడండి, ఆమె కుటుంబ నేపథ్యం చూడండి. దళిత బంధు అన్నారు, 3 ఎకరాల భూమి అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు. ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు ఈ 4 సంవత్సరాల కాలంలో. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కొన్ని ప్రోగ్రాములు, మీతో నేను ప్రోగ్రాం తప్ప, సీఎం రిలీఫ్ ఫండ్ తప్ప.